ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణము అందలి అయోధ్యకాండనందు నూట మూడవ సర్గ. కౌసల్యాదేవి వశిష్ఠునితో తోడి రాజపత్నులు మున్నగు వారితో కూడి మందాకిని తీరమునకు చేరుట, అచ్చట రాముడు నర్చిన పితృశ్రాద్ధ క్రియల చిహ్నములను గాంచి దుఃఖించుట, అందరూ చిత్రకూటమునందరి ఆశ్రమమున సీతారామాదులను కలుసుకొనుట. వశిష్ఠ మహర్షి దశరథ మహారాజు సతులను ముందుంచుకుని త్వరగా శ్రీరాముని దర్శింపవలెనడి తహతహతో ఆ పర్ణశాలా ప్రదేశమునకు విచ్చేసెను. కౌసల్యాది రాజపత్నులు తిన్నగా సాగిపోవచో మందాకిని నదిని అచ్చట సీతారామ లక్ష్మణులు స్నానాది కృత్యములను ఆచరించిన రేవును దర్శించిరి. అప్పుడు కౌసల్యాదేవి ముఖము వాడిపోయి కన్నీటితో తడిసి ఉండెను. అంతటా ఆమె సుమిత్రతోనూ దీనవదనులై ఉన్న ఇతర రాజపత్నులతోడను ఇట్లు నుడివెను: మన రామలక్ష్మణులు ఎన్నడూను ఎవ్వరికిని ఎట్టి హానిని తలపెట్టని వారు. అట్టివారు రాజ్యం నుండి వెడలగొట్టబడిరి. వారు ఈ దుర్గమారణ్యములలో అనాథల వలె కాలము గడుపుచున్నారు. వారు ఆశ్రయించిన రేవు ఇదే. ఓ సుమిత్ర, అలుపెరగని నీ కుమారుడు లక్ష్మణుడు నిరంతరము ఈ రేవు కడకు వచ్చి నా సుతుడైన శ్రీరాముని కొరకై స్వయముగా నీటిని కొని పోవుచుండును. నీ కుమారుడు స్వల్పములైన సేవాకార్యములను చేయుచున్నను అతని గొప్పదనమునకు ఏ లోటు రాదు. ఏలనన పితృతుల్యుడును సద్గుణ రాశి అయిన అన్నకు ప్రయోజనములను గూర్చు చిన్న పనులైనను అవి గౌరవప్రదములే కదా. నిష్ప్రయోజనములైన పనులు అవి గొప్పవే అయినను గర్హనీయములే సుమా. నేడు నీ కుమారుడు పెక్కు కష్టములు కొచ్చుకొనుచో ఇట్టి పనులను చేయుచున్నాడు. సుకుమారంగా పెరిగిన అతడు ఇట్టి కార్యములను చేయవలసి వచ్చుట పూర్తిగా అనుచితము. అయితే ఒకవేళ భరతుని ప్రార్థనను మన్నించి శ్రీరాముడు అయోధ్యకు విచ్చేసి కోసల రాజ్య పాలనను స్వీకరించినచో నీ కుమారునికి ఈ సేవాకార్య నిర్వహణము నుండి విముక్తి కలుగును. విశాలలోచనైన కౌసల్యాదేవి క్రమంగా ముందునకు సాగుచో భూమిపై దక్షిణా దక్షిణాగ్రములుగా గల దర్భలపై శ్రీరాముడు పితృకార్యములకై ఉంచిన గారపిండి పిండములను గాంచెను. ఆ కౌసల్యాదేవి దుఃఖితుడైన శ్రీరాముడు పితృదేవతలకై భూమిపై ఉంచిన ఆ పిండములను చూసి దశరథుని యొక్క పత్నులందరినీ ఉద్దేశించి ఇట్లు పలికెను: సోదరీమణులారా, ఇక్ష్వాకువంశ ప్రభువైన మహాత్ముడగు దశరథుని ఉద్దేశించి పితృకర్మల నిమిత్తమే శ్రీరాముడు విద్యుక్తముగా సమర్పించిన పిండములివి. వీటిని దర్శింపుడు. దైవతుల్యుడైన మహారాజు అద్భుత భోగములను అనుభవించిన మహానుభావుడు. అట్టి మహాప్రభువునకు ఇది తగిన భోజనమని నేను అనుకొనను. సముద్రములే ఎల్లలుగా గల ఈ సమస్త భూమండలమందరి సకల భోగములను అనుభవించి ఆ ప్రభు దేవేంద్రుని సమానుడుగా వెలుగొందెను. అట్టి మహారాజు ఈ గారపిండి ముద్దలను ఎట్లు ఆరగింపగలడు? సకల ఐశ్వర్యములకును కుదురైన రాజవంశమునందు జన్మించిన శ్రీరాముడు తన తండ్రికి గారపిండి ముద్దలను సమర్పించవలసి వచ్చినది కదా. లోకమును ఇంతకంటేనూ మించిన దుఃఖకరమైన విషయము ఏముండును?
శ్రీరాముడు తన తండ్రికై గారపిండి ముద్దలను సమర్పించి ఉండటను చూసి దుఃఖభారము చే నా హృదయము ముక్కలు ముక్కలై పోవటలేదేమి? మానవులు తాము భుజించడి ఆహారమని దేవతలకు నైవేద్యముగా గావింతురు అని శృతివచనము లోక ప్రసిద్ధము. అది సత్యమనియే నాకు తోచుచున్నది. ఈ విధముగా శోకార్తి అయి ఉన్న కౌసల్యాదేవిని ఆమె సపత్నులు ఓదార్చి తిన్నగా ముందునకు సాగిరి. పిదప వారందరూ ఆశ్రమమునకు చేరి శ్రీరాముని దర్శించిరి. అప్పుడు అతడు దివి నుండి భూమికి అవతరించిన దైవం వలె భాసిల్లుచుండెను. సమస్త భోగములను విడనాడిన శ్రీరామచంద్రుని గాంచి శోకముతో కృశించి ఉన్న ఆ తల్లులు అందరూ ఆర్తితో అలమటించుచో కన్నీరు మున్నీరుగా వెక్కి వెక్కి ఏడవసాగిరి. నరశ్రేష్ఠుడును సత్యసంధుడునైన శ్రీరాముడు ఆ మాతృమూర్తులను అందరినీ చూడగానే తన ఆశ్రమం నుండి లేచెను. పిమ్మట అతడు వారి పవిత్ర పాదములకు వరుసగా ప్రణమిల్లెను. విశాల నేత్రులైన ఆ రాజమాతలు తమ చల్లని చేతులతో మృదువైన వేళ్లతో శ్రీరాముని వీపుపై నిమురుచూ అందలి ధూళిని తుడిచివేసిరి. శ్రీరాముడు వారికి నమస్కరించిన పిమ్మట లక్ష్మణుడును ఆ తల్లులందరికీ చూసి కడు దుఃఖితుడై తానును వినమ్రుడై భక్తి శ్రద్ధలతో వారికి వరుసగా ప్రణమిల్లెను. శుభలక్షణ సంపన్నుడును దశరథాత్మజుడును అయిన లక్ష్మణుని విషయంలో కూడా ఆ తల్లులందరూ శ్రీరాముని ఎందువలే ప్రేమాదరములతో తమ ఆప్యాయతను ప్రకటించిరి. తదనంతరము సీతాదేవియు మిగిలిన దుఃఖితయే కన్నీరు గాచుతో తన అత్తగార్ల పాదములకు ప్రణమిల్లి వారి ఎదుట నిలబడెను. వనవాసముచే కృశించి ఉన్నదియు దీనవదనయు అయిన సీతాదేవిని చూసి కౌసల్యాదేవి దుఃఖార్తయై తల్లి తన కన్న బిడ్డను వలె హృదయమునకు హద్దుకొని ఆమెతో ఇట్లనెను. అమ్మా సీత, నీవు జనక మహారాజుని కుమార్తెవు, దశరథ ప్రభువునకు కోడలివి, శ్రీరాముని ధర్మపత్నివి. అట్టి నీకు ఈ నిర్జన వనమున ఎంతటి దుఃఖము ప్రాప్తించినది? ఓ వైదేహి, నీ ముఖము ఎండ తీవ్రతకు వాడిపోయిన కమలము వలెను, నలిగిపోయిన కలువ వలెను, దుమ్ము కొట్టుకున్న బంగారము వలెను, మేఘములచే కప్పబడిన చంద్రుని వలెను కాంతి తరిగి ఉన్నది. ఆ విధముగా చిన్నబోయి ఉన్న నీ ముఖమును చూసిన పిమ్మట నా మనోవ్యధ ఎనడి అరణ్య నుండి పుట్టిన శోకాగ్ని అగ్నికర్రను కాల్చివేయనున్నట్లు నన్ను మిగుల దహించివేయుచున్నది. తన తల్లి అయిన కౌసల్యాదేవి శోకార్తయ్య ఇట్లు విలపించుచుండగా భరతుని అన్నయ్యైన శ్రీరాముడు వశిష్ఠుని చెంతచేరి ఆయన పాదములకు ప్రణమిల్లెను. దేవతలకు ప్రభువైన ఇంద్రుడు బృహస్పతికి నమస్కరించినట్లు అగ్ని జ్వాలల వలె దివ్య తేజస్సులతో విరాజిల్లుచున్నవాడును వంశ పురోహితుడును అయిన వశిష్ఠ మహర్షి యొక్క పాదములకు ప్రణమిల్లి పిమ్మట శ్రీరాముడు ఆ మహామునితో కూడా అచ్చటనే కూర్చునెను. వశిష్ఠుడును శ్రీరాముడును ఆసీనులైన పిదప ధర్మాత్ముడైన భరతుడు తన వెంట వచ్చిన మంత్రులు, పుర ప్రముఖులు, సైనికులు, ధర్మమును బావుగా ఎరిగిన ఇతర జనులు మున్నగు వారితో కూడి తన అన్నయ్యకు శ్రీరాముని చెంత కూర్చుండెను. పరాక్రమశాలియగు భరతుడు తన అన్న సమీపమున కూర్చున్న పిదప తాపసవేషంలో దివ్య తేజస్సుతో ప్రకాశించున్న శ్రీరాముని చూసెను. అనంతరము బ్రహ్మదేవుని సమక్షమున ఇంద్రుని వలె అతడు అగ్రజుని ఎదుట వినయముతో చేతులు జోడించి ప్రణమిల్లెను. భరతుడు శ్రీరామునకు సగౌరవంగా నమస్కరించిన పిమ్మట అతడు తన అన్నతో ఏ ఏ సాధు వచనములను పలుకునో గదా అని అచ్చట చేరియున్న సత్పురుషుల హృదయములలో కుతూహలము పెల్లుబికెను.
సత్యసంధుడైన ఆ రాముడును, మహానుభావుడైన లక్ష్మణుడును, ధర్మాత్ముడైన భరతుడును తమ బంధుమిత్రులతో కూడిన వారై యజ్ఞశాలయందు సదస్సులతో ఒప్పుచున్న త్రేతాగ్నుల వలె విరాజిల్లిరి. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందరి అయోధ్యకాండనందు నూట మూడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యకాండనందు నూట నాలుగవ సర్గ. అయోధ్యకు విచ్చేసి రాజ్యపాలన స్వీకరింపుమని భరతుడు శ్రీరాముని అభ్యర్థించుట, తండ్రి ఆజ్ఞను పరిపాలించుటే తనకు శ్రేయస్కరము కర్తవ్యం అని శ్రీరాముడు అతనికి తెలుపుట. సోదరుడు లక్ష్మణునితో కూడిన శ్రీరాముడు తనకు అత్యంత ప్రేమాస్పదుడును తన యందు భక్తి శ్రద్ధలు గలవాడును అయిన భరతుని ప్రియవచనములతో ఓదార్చుచో ఇట్లు ప్రశ్నించెను. నాయనా భరత, నీవు రాజ్యమును వీడి కృష్ణాజినమును జటావల్కములను దాల్చి ఈ ప్రదేశమునకు వచ్చిన కారణమేమి? ఈ వనములో ప్రవేశించుటకు గల హేతువేమి? ఈ విషయంలో అన్నింటినీ వినగోరుచున్నాను, సవిస్తరముగా తెలుపుము. మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట భరతుడు పొంగిపొర్లి వచ్చుచున్న తన దుఃఖమును బలవంతముగా అణుచుకొనుచు ప్రాంజలయ్యి ఇట్లు వచించెను. ఓ పూజ్యుడా, మహాబాహువైన మన తండ్రి ఒక స్త్రీకారణముగా నిన్ను వనములకు పంపి జ్యేష్ఠునకు అర్హమైన రాజ్యమును కనిష్ఠునకు కట్టబెట్ట చూసినాడు. ఇట్లు తగని పని చేసి పుత్రశోకమునకు తట్టుకొనలేక అతడు స్వర్గస్థుడైనాడు. ఓ శత్రు సంహారక, ఆయన భార్యయు నాకు తల్లియు అయిన కైకేయి ప్రోద్బలముచే మన తండ్రి ఈ ఘోర కార్యమునకు పాల్పడినాడు. ఈ పాపకృత్యము ఆయన కీర్తి ప్రతిష్టలను దెబ్బతీసినది. నా తల్లికి ఆమె ఆశించిన రీతిగా రాజ్యలాభములు దక్కలేదు సరికదా, తీరని వైధవ్యం మాత్రము ప్రాప్తించినది. ఫలితముగా శోకమున కృశించిపోవుచున్నది. ఈ కారణముగా ఆమె మహాఘోర నరకమున పడిపోవట తథ్యము. అన్నా, నీ దాసుడనై ఇచ్చటికి విచ్చేసిన నన్ను అనుగ్రహింపము. సురపురికి ఇంద్రుని వలె కోసల రాజ్యమునకు నీవు పట్టాభిషిక్తుడు కమ్ము. మంత్రులు మొదలగు ఈ ప్రజలెల్లరనూ భర్తను కోల్పోయిన తల్లిదండ్రులను నీ సమీపమునకు విచ్చేసిరి. ఈ అందరి ఎడలను ప్రసన్నుడివి కమ్ము. ఇతరుల కోర్కెలను మన్నించి ఓ మహాత్మా, జ్యేష్ఠుడైన కారణమున ఈ రాజ్యపాలనమునకు నీవే అర్హుడవు. న్యాయంగా ఈ కోసల రాజ్యము నీకే చెందవలెను. దీనిని పాలించుటకు నీవు సమర్థుడవు. ధర్మమును అనుసరించి రాజ్యమును స్వీకరింపుము. బంధుమిత్రుల కోరికలను ఈడేర్పుము. స్వచ్ఛమైన చంద్రకాంతులతో శరద్రాత్రి వలె నీ వంటి ప్రభువును పొందుట వలన ఈ సమస్త భూమి సనాథయై శోభిల్లును. ఈ మంత్రులందరితో కూడి నేను శిరసా ప్రణమిల్లి నిన్ను వేడుకొనుచున్నాను. నేను నీకు తమ్ముడను, శిష్యుడను, దాసుడను కనుక నీవు రాజ్యాభిషిక్తుడవై నన్ను అనుగ్రహింపము. ఓ నరశ్రేష్ఠ, మంత్రులు మొదలుకొని ఈ ప్రజలెల్లరూ మన వంశము వారిని పరంపరగా సేవించుచున్నారు. వీరు మన తండ్రి కాలమున కూడా కలరు. వీరందరినీ మనము మొదటి నుండి గౌరవించుతూ వచ్చితిమి కనుక వీరి ప్రార్థనను నీవు త్రోసిపుచ్చవలదు. భరతుడు ఇట్లు పలికి చేతులు జోడించి కన్నీరు గార్చుచో మరలా శ్రీరాముని పాదములకు శిరసా మోకరిల్లెను. మొదటి ఏనుగు వలె పదే పదే నిట్టూర్పులు విడుచో సోదరుడు భరతుని కౌగులించుకొని, శ్రీరాముడు అతనితో ఇట్లనెను: ఓ భరత, నీవు ఉత్తమ వంశన పుట్టినవాడవు, సత్వగుణ సంపన్నుడవు, బలశాలివి, సత్ప్రవర్తన గలవాడవు. అట్టి నీ వంటివాడు రాజ్యము కొరకే పాపములకు ఎట్లు పా ఒడిగట్టును, పాపములకు ఎట్లు పాల్పడును? ఓ అరిసూదన, నీలో దోషము అవంతయు నాకు కనిపించడం లేదు. అజ్ఞా అజ్ఞానవశమున సైతము తల్లిని నీవు నిందింపవరాదు. ఓ బుద్ధిశాలి, ఓ పుణ్యాత్ముడా, తమకు ఇష్టమైన స్త్రీల ఎడలను, పుత్రుని విషయమునను, తనను ఆశ్రయించి ఉన్న శిష్య దాసాదుల ఎడలను పెద్దలకు సర్వాధికారములుండును. వారిని తమ ఇష్టానుసారము ఆజ్ఞాపింపవచ్చును. నాయన, లోకమున సర్వసాధారణముగా భార్యాపుత్రుల విషయమునను శిష్యుల విషయమునను సత్పురుషులు చెప్పిన ఈ మాటలు దశరథుని పుత్రులమైన మన విషయమునను వర్తించును అని నీవు తెలుసుకొనుము. ఓ బుద్ధిమంతుడా, కోసల ప్రభువైన దశరథ మహారాజు నార చీరలను మృగ చర్మమును ధరింపజేసి నన్ను వనములలోనైనను ఉంచవచ్చును, లేదా రాజసింహాసనం మీదనైనను కూర్చుండబెట్టవచ్చును. ఆయనకు ఈ రెండింటి విషయములను సర్వాధికారములు కలవు. ధర్మవేత్తలో శ్రేష్ఠుడవైన ఓ భర్త, లోక మర్యాదను అనుసరించి తండ్రి ఎడ చూపిడి గౌరవమనే తల్లి విషయములను చూపవలెను. తండ్రిని వలనే తల్లిని కూడా గౌరవింపవలెను. ఓ భరత, ధర్మశీలురైన తల్లిదండ్రులు ఇద్దరును వనములకు వెళ్ళుము అని నన్ను ఆజ్ఞాపించిరి. వారి ఆజ్ఞను కాదని నేను మరి ఒక విధముగా ఎట్లు చేయుదును? లోక కళ్యాణమును కొరకై నీవు అయోధ్యలోనే ఉండి రాజ్యపాలన చేయవలెను. నేనేమో వల్కములను ధరించి దండకారణ్యం నందే వసింపవలెను. తేజశాలిని దశరథ మహారాజు పుర ప్రముఖుల సమక్షమున మన ఇద్దరికిని ఈ విధముగా వేర్వేరు ఆజ్ఞలను వసంగి పిదప స్వర్గస్థుడాయను. లోకపూజ్యుడు ధర్మాత్ముడైన మహారాజే నీకు పరమ ప్రమాణము. కావున నీవు ఆయన యొక్క ఆజ్ఞను శిరసా వహించి తీరవలెను. తండ్రిగారు నీకిచ్చిన భాగమును నీవు అనుభవింపవలెను. నాయన, మహాత్ముడైన తండ్రిగారు నాకు ఇచ్చిన భాగమును నేను అనుభవింతును. కనుక ఆయన ఆదేశం మేరకు దండకారణ్యమును ఆశ్రయించిన వాడినై పదునాలుగు సంవత్సరముల కాలమును గడిపెదను. మన తండ్రి అయిన దశరథ మహారాజు ఈ మానవలోకమున పూజ్యుడు, దేవేంద్రునితో సమానుడు. అట్టి మహాత్ముడు ఇచ్చిన ఆజ్ఞయే నాకు పరమ హితము. సమస్త లోకముల అధికారముల సైతము నాకు శ్రేయస్కరము కాదు అని నేను తలంతును. వాల్మీకి మహర్షి విరచితమే ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యకాండనందు నూట నాలుగవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.